సర్వాధికారి అయినటువంటి యేసయ్య పరిశుద్ధమైన నామమును బట్టి మీ అందరికీ కూడా ఉదయకాలపు సమయమందు హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్న దేవుని వాక్య భాగంని చదువుదాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటి దేవుడు మనతో అంటే, వెదకాలి. నువ్వు వెదికే దానిగా వెదికే వాడిగా ఏమి వెదకాలి అని అంటే, ఈ లోకంలో మనుషులు ఉదయము లేచిన దగ్గరుండి అనేకమైన వాటిని వెతుకుతూ ఉంటారు. వారి జీవితాలు వాటి వారికి అవసరమైనవి, వారి పనుల నిమిత్తం, వారు చేయాలనుకున్న వాటి నిమిత్తం మనిషి ఎన్నెన్నో వాటిని వెతుకుతూ ఉంటాడు మనిషి తన జీవితం. అయితే దేవుడు చెప్తున్న మాట మనకేంటంటే, మనం వేటిని వెతకాలి, వేటిని వెతికితే మనకు మంచిది, మనకి మేలు అంటే మనం దేవుణ్ణి వెతకాలి. ఆయనను ఆశ్రయించుట కొరకై ఆయన వెతకాలి, ఆయన బలాన్ని మనం వెతకాలి, ఆయన సన్నిధిని మనం వెతకాలంట. ఎందుకంటే ఈ లోకంలో మనుషులందరూ ఏవేవో వెతుకుతున్నారు, కానీ వెతకవలసిన వాటిని వెతకట్లేదు. మనుషులు వెతుకుతున్నవన్నీ కూడా ఒకానొక దినాన వారి నుండి దూరం అయిపోతాయి, గతించిపోతాయి, అంతమైపోతాయి, కనుమరుగైపోతాయి, ఏది ఉండదు, మిగలదు. అలాంటి వాటిని వెతుకుతూ బ్రతుకుతున్నారు నేటి కాలంలో ఉన్న మనుషులు. కానీ నిజంగా నువ్వు వెతకవలసింది ఏంటి అంటే దేవుని సన్నిధిని వెతకాలని, ఆయన బలమును వెతకాలి, ఆయన ఆశ్రయించుట కొరకు ఆయన వెతకాలంట. ఎంత గొప్ప విషయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, నిజంగా మనం వీటిని వెతుకుతున్నామా? దేవుని బలాన్ని వెతుకుతున్నామా? మన బలమును చూసుకుంటున్నామా? దేవుని ఆశ్రయించటానికి వెతుకుతున్నామా? లేదా మనకున్నటువంటి ఆశ్రయాలను బట్టి మనం జీవించేస్తున్నామా అనేది ఆలోచించవలసిన ప్రాముఖ్యమైన విషయం. నీవు నిజంగా దేవుని సన్నిధిని వెతికే దేవుని కుమార్తెగా కుమారుడిగా ఉన్నావా? వేటిని వెతుకుతున్నావు? ఆయన సన్నిధిని వెతకాలి. నిజమే, ఆయన సన్నిధి లేకుండా మనం ఏమీ చేయలేం, మన వల్ల ఏమీ కాదు, మన జీవితంలో ఏమీ సాధించలేం. అందుకే ముందు మనం వెతకవలసిందే ఆయన సన్నిధి.
అందుకే ఆయన సన్నిధి మనం మొదట వెతికితే దేవుడు మన జీవితంలో తన కార్యాన్ని జరిగిస్తాడు. ఎందుకంటే చాలామంది జీవితంలో అది చేయలేని పరిస్థితిలో ఉన్నారు. నీవు అందుకే భక్తుడు, నేను దేవా వేకువనే నిన్ను వెదికెదను అంటాడు భక్తుడు, కీర్తనకారుడు. దేవా నేను వేకువనే నిన్ను వెదికెదను అంటాడు. ఎందుకంటే అంత వేకువని ఎందుకు వెదకాలి దేవుని, అంత అవసరం ఉంది. అలా చెప్పిన వ్యక్తి ఏమన్నా సామాన్యుడే అనుకుంటా అది కాదు. అలా అవి అలా చెప్పిన వ్యక్తి ఒక చక్రవర్తి చెప్తాడు, ప్రభువా వేకువనే నిన్ను వెదికెదను అంటాడు. ఎందుకంటే ఆయన వెతికితేనే మనకి సమస్తం దొరుకుతాయి. ఆయన వెతకకుండా మనం ఇంకేవే వెతుక్కుంటే అవి మన చేతికి దొరకవు, అందవు కూడా. అందుకే ఈరోజు నువ్వేం వెతుకుతున్నావో నీకే తెలియాలి. కానీ నువ్వు వెతకవలసింది ఒకటి చెప్తున్నాడు ఈరోజు దేవుడు వాక్యం ద్వారా, నువ్వు ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. ఆయన సన్నిధి అంటే నువ్వు ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసేంత వెతుకులాట దేవుని బలమును ఆయన సన్నిధిని వెతికే విషయంలో మనకు ఉండాలి. ఆయన బలాన్ని వెతికితే నిన్ను బలపరుస్తాడు. ఆయన సన్నిధి వెతికితే ఆయన సన్నిధి ఎప్పుడు నీతో ఉంటుంది. అందుకే కదా మోషే అంటాడు, ప్రభువా నాకు కొన్ని లక్షల మంది మోషేతో ఉన్నప్పటికీ కూడా ఇన్ని లక్షల మంది పెట్టుకుని నేను ఏం చేయాలి ప్రభువా? ఇంతమంది నా చుట్టూ ఉన్నా, నా వెనకాలే ఉన్నా, నా ముందు ఉన్నా, నీవు గనక నీ సన్నిధి గనక రాకపోతే నేను అసలు ఒక్క అడుగు కూడా వెయ్యను అంటాడు మోషే లాంటి గొప్ప నాయకుడే. ఎందుకనంటే ఆయన సన్నిధి లేకుండా మన చుట్టూ ఎన్ని ఉన్నా, ఎంతమంది ఉన్నా, ఎన్ని పరిస్థితులు ఉన్నా వ్యర్థమే అని అర్థం. అందుకే మనం వెతకవలసింది ముందు ఆయన సన్నిధి. ఆయన సన్నిధిలో నువ్వు వెతికితే అప్పుడు నీకేమి కావాలో అది సమస్తము దేవుడు నీకు ఇస్తాడు, దయచేస్తాడు, అనుగ్రహిస్తాడు. కానీ నువ్వు దేన్ని వెతుకుతున్నావో దేన్ని వెతకడం లేదు అనేది ఈరోజు తెలుసుకో. నీ నీ జీవితంలో కూడా దేవుని సన్నిధి ఎదుట నువ్వు నిశ్చయముగా ఆయన్ను వెతుకు. ఇక నుంచైనా ఆయన బలాన్ని వెతుకు, ఆయన సన్నిధిని వెతుకు. ఆ సన్నిధిలో ఉండే దీవెన, ఆశీర్వాదం, ఆయన కృప, ఆయన సామర్థ్యం, ఆయన బలము, ఆయన ఇచ్చేటువంటి ఆ సన్నిధి ఎప్పుడు కూడా మనతో ఉండాలంటే ఆయన సన్నిధినే వెతికే దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనం నడిపించబడదుముగాక. ఆమేన్. పరమ తండ్రి అయిన దేవా, నీకు వందనాలు. ప్రభా, నీ సన్నిధిలో మేము వేటినో లోకాన్ని వెతికేవారిగా కాదు, లోకంలో ఉన్న వాటిని వెతికేవారిగా కాదు, ప్రభా పరలోక సంబంధమైన వాటిని వెతికేవారిగా మనం సిద్ధపరచు. ఈ లోకంలో భూమి మీద నీ సన్నిధిని వెతికేవారుగా, నీ బలమును వెతికేవారుగా మమ్మల్ని నడిపించి సహాయం చేసి కృప చూపించి నీ ఉన్నతమైన నామమునికే మహిమయు ఘనతయు ప్రభావములు పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.